ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో ఏముంటుందంటే, క్రీస్తు శరీరమును బట్టి
దావీదు సంతానం మృతుల నుండి పునరుత్థానుడై
దావీదు సంతానములోను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి
పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడగు ప్రభువ ప్రభువుతో నిరూపించబడెను.
పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగా నిరూపింపబడెను. మొదటి జన్మ దావీదు సంతానంలో ఏంటది? మొదటిది దావీదు సంతానములో శరీరమును బట్టి. దేన్ని బట్టి జరిగింది? శరీరమును బట్టి దావీదు సంతానము, పరిశుద్ధాత్మను బట్టి దేవుని కుమారుడు, పరిశుద్ధాత్మను బట్టి దేవుని కుమారుడు. ఇది ఎలా జరిగింది? ఇప్పుడు దావీదు యొక్క సంతానంలో యేసుక్రీస్తు పుట్టిన సంగతిని గురించి మనం విషయాన్ని చూసుకున్నాం. మొదట శరీర సంబంధమైనది, తర్వాత ఆత్మ సంబంధమైనది. కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము
ఆత్మ సంబంధమైన
నలభై ఆరు వచనం. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనది మొదట కలిగినది, తర్వాత ఆత్మ సంబంధమైనది.
మొదట కలిగిన ప్రకృతి సంబంధమైనదే మొదట.
ఇక్కడ ఏం అర్థమైంది మనకు? యేసుక్రీస్తు మొదట జన్మించింది ఏంటంటే అది మొదట ప్రకృతి సంబంధమైనది అన్నాడు ఇక్కడ, తర్వాత ఆత్మ సంబంధమైనది. శరీరమును బట్టి యేసుక్రీస్తు దావీదు సంతానముగాను మృతుల నుంచి పునరుద్ధానుడైనందున దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడిన అని రోమీయులకు రాసిన పత్రిక చదువుకున్నాం. ఇక్కడ మరి యేసుక్రీస్తు వారు మొదట ప్రకృతి సంబంధంగా జన్మించాలి. ఎలా జన్మించాలి అంటే ఎవరి సంతానంగా? ఆ మనలాగానే జన్మించాలి. తర్వాత ఆత్మ సంబంధంగా జన్మించాలి. అదే దేవుడు ఏమన్నాడంటే, నేడు నిన్ను నేను కనియున్నాను. దావీదు సంతానంలో పుట్టిన పుట్టుక గురించి కాదు. ఏ పుట్టుక మరి? మృతులలో నుండి లేపబడిన తర్వాత, కొద్దిగా రాయి, మృతులలో నుండి ఇక్కడ వినాల, మృతులలో నుండి లేపబడిన తర్వాత ఈ ఆత్మ సంబంధమైన ఆ పుట్టుక గురించి మనకు దేవుడు తెలియజేశాడు. యేసుక్రీస్తు మొదట ఆత్మ సంబంధమైన వాడా, ప్రకృతి సంబంధమైన వాడా? ఇప్పుడే చదువుకున్నాం కదా,
ప్రకృతి
ప్రకృతి సంబంధమైన, అంటే భౌతికమైన శరీరము. ఈ శరీరము దావీదు అంటే ఏ శరీరము దావీది? ఆత్మ సంబంధమైందా, ప్రకృతి సంబంధమైందా? ప్రకృతి సంబంధం అంటే ఈ యొక్క ప్రకృతిలో, అంటే ఈ యొక్క భూమి పైన దావీదు గారు ఒక మనిషిగా పుట్టాడు కాబట్టి ఆయన వంశం నుంచి ఆయన వంశం నుంచి ఎవరు జన్మించారు మనకు? మీకు శిశువు పుట్టెను. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము
ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును.
ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి పేరు పెట్టు.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు అతనికి పేరు పెట్టబడును. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక శిశువుగా పుడతాడు, కుమారుడుగా మనకు అనుగ్రహింపబడుతున్నాడు అని రాయబడింది. ఇదే శరీరము సంబంధమైన శరీరంగా యేసుక్రీస్తు మనకు శిశువుగా పుట్టాడు అనేది అందరికీ తెలుసు. ఇదంతా కూడా ఇక్కడ రాయబడిన సెంటెన్స్ అన్ని ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. అంటే దేవుడి యొక్క నామము ఆయనకు పెట్టబడుతుంది. ఒక దేవుడి యొక్క గుణలక్షణాలతో ఆయన జీవిస్తాడు కాబట్టి ఇవన్నీ ఈ క్యారెక్టర్స్ ఇవన్నీ ఇవన్నీ ఎవరి ఇక్కడున్న పదాలన్నీ ఇక్కడున్న పదాలన్నీ ఎవరికి సంబంధించినవి? దేవుడికి సంబంధించినవి, అంతేనా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు. ఇక్కడ ఆయన ఆయన ఏమంటుండే ఇక్కడ? ఆ ఇక్కడ ఆయన ఆశ్చర్యకరుడు అంటున్నాడు. అసలు ఆశ్చర్యకరుడు ఎవరు? మొదటగా దేవుడు. ఇప్పుడు యేసుక్రీస్తుకు ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహించాడు. మనకు కుమారుడు అనుగ్రహింపబడును అన్నప్పుడు ఇవన్నీ కూడా యేసుక్రీస్తుకు అనుగ్రహించాడు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు దేవుడని కాదు. ఇక్కడ ఏంటి? ఇక్కడ ఆయనకు పేరు పెట్టబడును. పేరు అందరం చాలా పేర్లు పెట్టుకుంటాం ఇప్పుడు కదా, ఆలోచిస్తున్నాం. ఇదంతా కూడా ఆయనకు పేరు పెట్టబడును. యేసుక్రీస్తు ఎవరి నామమున వచ్చాడు? దేవుడి యొక్క నామమున అని చెప్పాడు. తండ్రి యొక్క నామమున నేను వచ్చి ఉన్నాను. అంటే ఇక్కడ పేర్లు అన్ని కూడా దేవుడికి సంబంధించినవి. అతనికి పేరు పెట్టబడును అంటే ఆ నామము కలిగిన వాడుగా మనకు కనబడుతున్నాడు. కనుక ఇక్కడ శరీర సంబంధమైన పుట్టుక గురించి ఆ విషయాలు మనకు కనబడుతున్నాయి. అందుకని దావీదు సంతానములో యేసుక్రీస్తు శరీరమును బట్టి పుట్టాడు. మరి దేవుడు దేవుడు ఎప్పుడు కన్నాడు ఆయనను?
దేవుడు ఎప్పుడు కన్నాడు ఆయనను? మృతులలో నుంచి. ఇది మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. మీరు దేవుడు ఎప్పుడు కన్నాడు ఆయనను? చనిపోయిన వారిలో నుంచి లే లేపడమే కనడం అనే అర్థం వస్తుంది. చూడండి, మనం చూద్దాం ఇప్పుడు అపొస్తలుల కార్యం సారీ అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము. ఎన్నిసార్లు రాయి రాయించాడు దేవుడు ఆయనను లేపాడని. అపొస్తలుల కార్యం రెండు ఇరవై నాలుగు. అపొస్తలుల కార్యము తొందరగా. మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము గనక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను అని మొదలుపెట్టాడు పేతురు గారు.
కనుక దేవుడు మరణ తొలగించి ఆయనను లేపెను.
ఇక్కడ నుంచి మొత్తం కూడా మరి పేతురు గారు ఈ సువార్త ప్రకటిస్తున్నప్పుడు మరి మొట్టమొదటిగా యేసుక్రీస్తును దేవుడు మరి మృతుల నుంచి మరణం నుంచి లేపాడనే విషయమే మొదలుపెట్టినాడు సువార్త. ఇది ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఏం చేసిండట దేవుడట? మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను అన్నాడు. ఇక్కడ లేపెను అన్న మాటకు అర్థం ఏంటి చూద్దాం. అదని అర్థం అపొస్తలుల కార్యము మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి.
ఆ ప్రవక్తలు దేవుడు అబ్రహాముతో నీ సంతానము
ఆ ప్రవక్తలు దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడతాయని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు.
భూలోకము ఆశీర్వదింపబడునని చెప్పి నీ పితరులతో వారు వారసులై ఉన్నారు.
వారు కాదు, మీరు వారసులై ఉన్నారు.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి
దేవుడు తన సేవకుని పుట్టించి వాని దుష్టత్వము నుండి మళ్లించడం వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపే పంపినని చెప్పాను.
మళ్ళించు వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పెను.
ఇక్కడ దేవుడు తన సేవకుని పుట్టించి అన్నాడు. కింద పుట్టినోట్లు ఏముంది? కింద చూడండి, దేవుడు తన సేవకుని పుట్టించి అన్నాడు. కింద పుట్టినోట్లు ఏముంది?
లేపి లేపి
లేపి. దీన్నే ఏమన్నాడు? నేడు నిన్ను నేను కనియున్నాను. పుట్టించి అంటే ఏంటి అర్థం?
లేపి.
లేపి. ఎక్కడి నుంచి లేపాడు? మరణము నుంచి లేపాడు. ఎక్కడి నుంచి? మృతులలో నుంచి లేపాడు. ఇట్లా ఎన్నిసార్లు రాయబడింది చూద్దాం. ఇంకా రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం అపొస్తలుల కార్యము. మనము లేపడము అంటే ఏంటో ఇక అర్థం చేసుకున్నాము. పుట్టించి అన్నాడు. రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం
ఈ యేసును
మళ్ళీ చూడండి, ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము.
దీనికి మేమందరము సాక్షులము.
ఎవరు లేపారు యేసుక్రీస్తును? దేవుడు. యేసును దేవుడు లేపెను. ఇది సువార్త. దేవుడు యేసును లేపెను. ఎక్కడి నుంచి? మరణము నుంచి, మృతుల నుంచి లేపాడు. దీనికి మేమందరము సాక్షులము అని ఇక్కడ మరి పేతురు గారు తెలియజేస్తున్నాడు. అందుకనే లేపడము అంటే ఏంటి? పుట్టించి అని ఇక్కడ రాయబడింది. అపొస్తలుల కార్యము నాలుగవ అధ్యాయం పదవచనం.
అపొస్తల కార్యములు నాలుగవ అధ్యాయము పదవ వచనము.
మీరందరూ మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ
మీరందరూ ఇస్రాయేల్ ప్రజలందరూ తెలుసుకోవాల్సినది ఏమనగా, అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు సిలువ వేసినట్టు, చూడండి, మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు.
మీరు సిలువ వేయబడి మృతుల నుండి దేవుడు లేపినట్టు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామము మీ ఎదుట నిలుచున్నాడు.
ఇక్కడ కూడా ఏమన్నా చూడండి, మంచి మాట. దేవుడట మీరు సిలువ వేసిన ఈ యేసును మృతులలో నుండి దేవుడు లేపినట్టు అన్నాడు కదా. ఇక్కడ కూడా మంచి విషయాన్ని మనకు తెలియజేశాడు. అంటే ప్రతిసారి కూడా మనకు ఈ విషయాలు తెలియజేస్తున్నాడు. అపొస్తల కార్యము ఐదవ అధ్యాయం ముప్పై వచనం. అపొస్తల కార్యము.